రాజకీయాల గురించి మాట్లాడను, రాజకీయాల గురించి తప్పుకుంటున్నాను.
ఆ పోషానేంట్రా మనిషిలా మాట్లాడుతున్నాడు?
మార్పు చెందిన వాడు మనిషి అని.
మార్పా మసిగుడ్డ వా నోట్లోనా ఆలుగడ్డ ఆలుగడ్డ.
ఆనా అమ్మయ్యా అన్నా, కుటుంబం కోసం పిల్లల కోసం రాజకీయాలు వదిలేస్తున్నాడంట అన్నా.
ఈయన పర్ఫార్మెన్స్లో నా ప్యాలెస్ కూటమి ప్రభుత్వం రాగానే కుటుంబం గుర్తొచ్చిందా వీడికి? ఎన్ని తిట్లు తిట్టారా?
తిట్టించింది మీరే కదన్నా.
సాక్ష్యాలు ఉన్నాయా?
కవర్ చేసుకోవడానికి మన సాక్షి టీవీ పేపర్లు ఉన్నాయి కదన్నా. డింగ్ డాంగ్ ప్రోగ్రాం కూడా మానేస్తున్నాడంట అన్నా.
కేసులు పెట్టి వెనకాల డింగ్ డాంగ్ బెల్లు మోగిస్తుంటే ఇంకా డింగ్ డాంగ్ ప్రోగ్రామ్ ఏం చేస్తాడు వాడు? బోందా రాజకీయాలకి గుడ్ బై చెప్తున్నాడట కదా వాడు.
గుడ్ బాయ్ అయిపోదామని
గుడ్డు బాయా అమర్నాథ్ కోడి గుడ్డ
ఇప్పుడు క్షమించి వదిలేస్తారంటవానా?
వదిలేస్తారా రాజమండ్రి సెంట్రల్ జైల్లో.
No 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 no.
అంటే ఎవడెవడో కొట్టుకున్న కేసులన్నీ లోడ్ ఇచ్చి దీంట్లో అనిల్ కుమార్ యాదవ్ జయించాడని చెప్పుకొని పెట్టుకోండి.
చూసావరా అనిల్ ఎలా మాట్లాడుతున్నాడు?
అనిల్ ఫుల్ వేసి చాలా కోపంగా మాట్లాడుతున్నాడన్నా.
వాడు మన డాగు, వాడికి ఇచ్చా నిన్నే బ్లాక్ డాగు. వీడి స్పీచ్ వింటే నీకేమనిపిస్తుంది దువాడ?
మన ప్రభుత్వం పోయినా వీడి ఫ్యాట్ తగ్గలేదన్నా.
వాడు ఓడిపోయినా వాడు ఎంత కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నాడో చూడు.
అవునన్నా, ఓడిపోయినా వీడి ఓవర్ యాక్షన్ తగ్గలేదన్నా. భలే సవాల్ విసురుతున్నాడన్నా ఈ ప్రభుత్వం మీద.
అందుకే ఇలా సవాల్ చేస్తాడనే పబ్బులో బౌన్సర్ అవ్వాల్సిన వాడిని తీసుకొచ్చి పార్టీలో పదవి ఇచ్చా.
సవాల్ విసురుతున్న అనిల్ కుమార్ యాదవ్ను చూస్తుంటే నాకు సై సినిమాలో వేణుమాధవ్ గుర్తొస్తున్నాడన్నా.
పది సంవత్సరాల తర్వాత అయినా నేను నేను అధికారంలో ఒక్కసారి వచ్చిన ఎవరు రాకుండా నాది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు, అది జగన్మోహన్ రెడ్డి పార్టీ.
వీడు నిజంగా తాగి ఉన్నాడన్నా.
ఎలా కనిపెట్టావురా?
లేకపోతే నా పార్టీ వైసీపీ పార్టీ కాదు జగనన్న పార్టీ అంటాడు ఏంటన్నా?
మరేమనుకున్నావురా? వాడు మన డాగు, మనం ఇచ్చింది బ్లాక్ డాగు.
వద్దు,
ఏంటమ్మా అలా పరిగెడుతున్నారు?
నన్ను చంపేస్తాడు.
ఏ నా కొడుకమ్మా నిన్ను చంపేది చెప్పు.
నా కొడుకే.
అమ్మా ఒకసారి నాకంట కనిపించమ్మా.
నీ కంట పడితే ఇంకెవరికంటా పడకుండా పైకి పంపిస్తావు కదరా.
లవ్ you తల్లి. చిన్నప్పుడు ఆ చందమామ చూపించి అన్న తినిపించావు, ఇప్పుడు ఆ కొడుకే నీ దగ్గరకు వస్తున్నాడమ్మా.
నాకు తెలుసురా, నువ్వు ఆ చందమామ దగ్గరికే పంపిస్తావు.
ఊరుకో, ఈ గొడ్డలు చూపించి గోరుముద్ద తినిపిద్దామని.
దేవుడా, మగ సంతానాన్ని ఇమ్మంటే మృగ సంతానాన్ని ఇచ్చావేంటయ్యా?
నువ్వు నాకు దొరికితే మన సరస్వతి పవన్లో వాటా ఇస్తా.
వాటా పేరు చెప్పి గొడ్డలతో ఒక వేటేస్తావురా.
డాడీ అమ్మ వస్తుంది.
ఇది కల కాదు, సైకో కల.